హాయ్ గాయ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా జరిగిన పెద్ద కాంట్రవర్సీ ఏంటంటే, యాంకర్ శివజ్యోతి విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానం TTD తీసుకున్న సంచలన నిర్ణయం. అసలు ఏం జరిగింది? TTD ఎందుకు అంత కఠినంగా వ్యవహరించింది? తెలుసుకుందాం. ఇక TTD తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటంటే, యాంకర్ శివజ్యోతి చేసిన ఒక పని కారణంగా TTD ఆమె ఆధార్ కార్డును బ్లాక్ లిస్ట్లో పెట్టింది. అంటే ఇకపై ఆమె ఎప్పుడూ తిరుమలను సందర్శించకుండా నిషేధం విధించింది. వివాదానికి కారణమేంటంటే, నెల రోజుల క్రితం శివజ్యోతి తన వ్లాగ్లో తిరుమల ప్రసాదం లైన్లో ఉన్నప్పుడు చేసిన సంభాషణ. ఆమె ప్రసాదం తీసుకునేటప్పుడు లైఫ్లో ఫస్ట్ టైం అడుక్కుంటున్నాము, కాస్ట్లీ ప్రసాదం అని మాట్లాడారు. అంతేకాదు, ప్రసాదాన్ని భిక్షమన్నట్లుగా రిచెస్ట్ బిచ్చగాళ్ళం అనే పదాన్ని ఉపయోగించి ఆ భక్తిని అపహాస్యం చేశారు. ఈ మాటలు భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీశాయి. వివాదం పెద్దదవ్వడంతో శివజ్యోతి సారీ వీడియో కూడా పెట్టారు. పొరపాటున ఆ మాట వచ్చింది, కావాలని అనలేదు అని వివరణ ఇచ్చారు. కాని చాలా మంది భక్తులు ఈ వివరణను అంగీకరించలేదు. డబ్బుమదం వల్లే ఇలా మాట్లాడారని విమర్శించారు. మరి TTD నిర్ణయం సరైనదేనా? సాధారణంగా తిరుమలకి వెళ్లే ప్రతి భక్తుడు భక్తి శ్రద్ధలతో వెళ్తారు. కానీ కొంతమంది వ్లాగర్స్ మొక్కులు తీర్చుకోవడం, దర్శనం చేసుకోవడం కూడా కాంటెంట్ కోసమే చేస్తుంటారు. పవిత్ర స్థలానికి వెళ్లి కామెడీ చేయడం, అపహాస్యం చేయడం పెద్ద తప్పు. అందుకే TTD తీసుకున్న ఈ బ్లాక్ లిస్ట్ నిర్ణయం వన్ హండ్రెడ్ పర్సెంట్ సరైనది. హిందూ ఆలయాలు దేవుల్పై తప్పుగా మాట్లాడినప్పుడు కఠిన చర్యలు తీసుకోవడం అవసరం. మీ ఒపీనియన్ ఏంటి? TTD నిర్ణయాన్ని మీరు సమర్థిస్తారా? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much. Bye bye.